Telugu చలనచిత్ర సీమ రంగానికి ఆణిముత్యాలుగా లభించిన మహా గొప్ప నటుల్లో చెప్పుకోదగ్గ ఇంకొక గొప్ప నటుడు ఏఎన్ఆర్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పినా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ రోజు తెలుగు చలనచిత్ర సీమ రంగం ఇలా ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు గడించింది అంటే దాని వెనక ఈయన కూడా ఓ కీలకమైన పాత్ర పోషించారు అని అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఒకప్పుడు తమిళనాడులోనే తెలుగు సినిమాలను నిర్మిస్తున్న నేపథ్యంలోనే మన తెలుగు సినిమాలని మన తెలుగు రాష్ట్రంలో ఎందుకు నిర్మించకూడదు అన్న ఓ ఆలోచనతో ఏకంగా Tollywood ఇండస్ట్రీకి శ్రీకారం చుట్టిన గొప్ప నటుడు. అలాంటి మన ఏఎన్ఆర్ గారి సినీ ప్రయాణ విషయాల గురించి ఎన్నో సందర్భాల్లో, ఎన్నోసార్లు, ఎన్నో ఇంటర్వ్యూస్, ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో రకరకాలుగా వింటూనే ఉన్నాము. పంతొమ్మిది వందల నలభై నుంచి మొదలు పెట్టుకుంటే రెండు వేల పద్నాలుగు వరకు, అంటే దాదాపు ఏడు దశాబ్దాలకి పైగా రెండు వందల యాభైకి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో పరకాయ ప్రవేశం చేసి నభూతో నా భవిష్యత్ అని అనిపించుకున్న మహా గొప్ప నటుడు. అలాంటి అక్కినేని నాగేశ్వరరావు గారి సినీ ప్రయాణ విషయం గురించి మనకు అన్నీ తెలుసు. ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు కూడా, ముఖ్యంగా అక్కినేని సినీ వారసత్వం ఇండస్ట్రీలో కొనసాగుతున్న నేపథ్యంలోనే ఎన్నో రకరకాల వార్తలు వచ్చాయి. అలా ఏఎన్ఆర్ గారి కొడుకులుగా నాగార్జున గారు, ఆ తర్వాత నాగార్జున పిల్లలు అఖిల్ మరియు నాగ చైతన్య, నాగ సుశాంత్, ఇలా ప్రతి ఒక్కరూ ఇండస్ట్రీలో రాణిస్తున్న వాళ్ళే. అయితే ఈ అన్ని విషయాలు మనందరికీ తెలిసినప్పటికీ ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది మీకు తెలియని ఓ ఆశ్చర్యకరమైన విషయం. అదేంటయ్యా అంటే తెలుగు వెండి తెరకి నటులుగా అక్కినేని వారసులుగా వీళ్ళందరూ మనకు తెలుసు. కానీ తెలుగు వెండి తెర మీద కనిపించకుండా తెర వెనకాలే ఉండిపోయి కీలక పాత్ర పోషించిన అక్కినేని నాగేశ్వరరావు గారి పెద్ద కొడుకు అక్కినేని వెంక అక్కినేని వెంకట్ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన భార్య అక్కినేని నాగేశ్వరరావు గారి పెద్ద కోడలు అయిన అక్కినేని జ్యోత్స్న గారి గురించి. అసలు ఆవిడ ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆవిడ ఏం చేస్తుందో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఎందుకంటే ఇప్పటి వరకు తెర మీద కనిపించిన స్టార్స్ గా అక్కినేని నాగార్జున తెలుసు, అమలా గారు తెలుసు, అమలా గారు చేస్తున్న పనుల గురించి కూడా తెలుసు. ఓ పక్క నాగ చైతన్య, మరో పక్క అఖిల్, ఇలా అన్ని విషయాలు మనకి సోషల్ మీడియాల ద్వారా తెలుస్తూనే ఉన్నాయి. కానీ మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం, ఎప్పుడూ సోషల్ మీడియాలో కూడా కనిపించని విషయం ఏదయ్యా అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి పెద్ద కోడలు జ్యోత్స్న గారికి సంబంధించిన విషయం.
ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నాగేశ్వరరావు గారు ఇండస్ట్రీలో నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆయన సినీ వారసత్వంగా అక్కినేని నాగార్జున గారు హీరోగా అడుగుపెట్టారు. అయితే మొదటి నుంచి ఆయన పెద్ద కొడుకు అయిన అక్కినేని వెంకట్ గారికి వెండితెర మీద నటించే ఆసక్తి లేకపోవడంతో అన్నపూర్ణ స్టూడియోస్ పనులను చూసుకునే బాధ్యతని అప్పచెప్పారు. అప్పటి నుంచి అన్నపూర్ణ స్టూడియోస్ లో ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలను నిర్మిస్తూ స్టార్ ప్రొడ్యూసర్ గా రాణించిన నేపథ్యం. ఇక ఇదిలా ఉంటే మరి అక్కినేని వెంకట్ వ్యక్తిగత ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో డిగ్రీ పూర్తి చేసిన అక్కినేని వెంకట్ ఆ తర్వాత తన తండ్రి కట్టించిన అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలలో మునిగిపోయి ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఈయనకి పెద్దలు కుదిర్చిన పెళ్లి చేయడం జరిగింది నాగేశ్వరరావు గారు. మరి ఇంతకీ నాగేశ్వరరావు గారు తన ఇంటికి కోడలుగా తెచ్చుకున్న ఆమె ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఎందుకంటే తన పెద్ద కొడుకుకి భార్యగా తన ఇంటికి పెద్ద కోడలుగా తెచ్చుకుంది ఎవరినో కాదు, స్వయాన తన దగ్గర బంధువు అమ్మాయి. దెందులూరు అనే ఓ ఊరిలో పుట్టి పెరిగింది అక్కినేని నాగేశ్వరరావు గారి కోడలు. ఆవిడ పేరు జ్యోత్స్న. నిజానికి ఈవిడ తాతగారు నాగేశ్వరరావు గారికి ఎంతో సన్నిహితులు, పైగా దగ్గర బంధువు కూడా. నాగేశ్వరరావు గారి పెళ్లి సమయంలో వాళ్ళకి విడిది ఇల్లుగా ఇచ్చింది ఎవరిదో కాదు, జ్యోత్స్న గారి తాతగారి ఇంటినే. అలా మొదటి నుండి జ్యోత్స్న తల్లిదండ్రులతో నాగేశ్వరరావు గారికి సంబంధాలు మరియు చుట్టరికం ఉంది. ఆ విధంగానే తన కొడుక్కి పెళ్లి చేయాలి అనుకుంటున్న సమయంలోనే మొదటి నుంచి ఆ కుటుంబంతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉండడం, ఎవరినో ఎందుకు నా ఇంటికి కోడలిగా తెచ్చుకోవడం, మనకి తెలిసిన అమ్మాయి మన బంధువుల అమ్మాయే ఉంది కదా అని ఆలోచించి జ్యోత్స్నతో ఎంతో అంగరంగ వైభవంగా నాగేశ్వరరావు గారు వెంకట్ గారికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఇక జ్యోత్స్న గారి వ్యక్తిగత విషయంలోకి వెళ్తే ఈవిడ ఆ రోజుల్లోనే ఎంబీఏ చేసింది. ఇక పెళ్లి తర్వాత నుంచి ఆవిడ కూడా అక్కినేని కుటుంబానికి పెద్ద కోడలుగా ఇంటి బాధ్యతలన్నింటినీ దగ్గరుండి చూసుకుంటూ ఉండేదట. అయితే అప్పటికి నాగార్జునకి పెళ్లి కాకపోవడం, కేవలం తన పెద్ద వదినకి మాత్రమే పెళ్ళవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరూ ఇంట్లోనే ఉండడంతో అందరికీ దగ్గరుండి వంటి వండి వార్చడంతో పాటు ఇంటి బాధ్యతలను, ముఖ్యంగా అన్నపూర్ణ గారికి కోడలుగా కాకుండా కూతురుగా చేదోడు వాదోడుగా ఉండేదట. అందులోనూ నాగేశ్వరరావు గారికి ఆయన పెద్ద కోడలంటే చాలా ఏరి కోరి కోడలిగా తెచ్చుకోవడంతో ఆవిడ చేతి బిర్యానీ అంటే చాలా ఇష్టమట. ఎంత అభిమానం అంటే ఆయన పెద్ద కోడలు అంటే ఆయన చెప్పినట్లు కుటుంబ సాంప్రదాయ పద్ధతుల ప్రకారం ఎవరెవరు కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు ఎక్కడ ఉన్నా కానీ ఆదివారం ఒక్కరోజు మాత్రం అందరూ తన దగ్గరికి చేరాల్సిందే. అందరూ తన ఇంట్లో కూర్చొని కలిసికట్టుగా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా భోజనం చేయాలి. అది అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన పిల్లలకు పెట్టిన షరతు. నిజం చెప్పాలంటే ఆయన లేకపోయినా నేటికి కూడా అందరూ అదే ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఇలాంటి సమయంలోనే తప్పకుండా సండే వచ్చింది అంటే తన పెద్ద కోడలి చేసిన బిర్యానీ ఆయన తినాల్సిందే. అదే పనిగా ఫోన్ చేసి మరీ చెప్పేవారట, బిర్యానీ తీసుకొస్తున్నావా అని. అలా అక్కినేని నాగేశ్వరరావు గారికి కోడలంటే చాలా అభిమానం. ఇక పెళ్ళైన తర్వాత అక్కినేని జ్యోత్స్నా వెంకట్లకి ఇద్దరు పిల్లలు పుట్టారు. కూతురు పేరు అక్కినేని అన్నపూర్ణ, కొడుకు పేరు అక్కినేని ఆదిత్య.
ఇక అక్కినేని అన్నపూర్ణ కూడా అమెరికాలో సెటిల్ అయింది. ఈ అమ్మాయి ఎంత గొప్ప పొజిషన్లో ఉంది అంటే హార్వర్డ్ యూనివర్సిటీలో మాస్టర్స్ చదివిన ఈ అమ్మాయి సొంతంగా పాజిటివ్ గ్రూప్ అనే ఓ ఆర్కిటెక్చరల్ కంపెనీని స్టార్ట్ చేసి కంపెనీ ఎండీగా రాణిస్తోంది. ఇక మరో విషయం, అది మాత్రమే కాదు, వెంకట అక్కినేని సినిమా రంగం మాత్రమే కాకుండా ఆయనకి సొంతంగా ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. నాగేశ్వరరావు గారు ఉన్న రోజుల్లోనే ఇద్దరు కొడుకులకి సమానంగా ఆస్తులను పంచివేశారు అన్న వార్తలు వినిపించిన సంగతి మనందరికీ తెలుసు. ఆ సమయంలోనే తనకు వచ్చిన ఆస్తులతో ఆయన సొంతంగా వ్యాపారాలని స్టార్ట్ చేశారు. ఎన్నో రియల్ ఎస్టేట్ కంపెనీలతో పాటు పలు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కూడా ఉన్నాయి అక్కినేని వెంకట్కి. మరి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ బాధ్యతలన్నింటినీ చూసుకునేది ఎవరో కాదు, స్వయానా ఆయన భార్య అక్కినేని నాగేశ్వరరావు గారి పెద్ద కోడలు అయిన జ్యోత్స్న గారు. ఈవిడ అలు ఫ్లోరైడ్ మరియు అన్నపూర్ణ అపెక్స్ కెమికల్ కంపెనీస్ కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేస్తోంది. అంతేకాదు, తన కూతురు స్టార్ట్ చేసిన ఓ ప్రముఖ ఆర్కిటెక్చర్ కంపెనీకి కూడా మేనేజింగ్ డైరెక్టర్ గా ఉంటుంది. అలా ఆవిడ కేవలం ఓ ఇంటి కోడలుగా ఇంటి పట్టున ఉండడం మాత్రమే కాదు, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ గా మరియు అలా చూసుకున్నట్లయితే అక్కినేని నాగేశ్వరరావు గారి పెద్ద కోడలు జ్యోత్స్న కేవలం ఓ ఇంటి పట్టున ఉండే హౌస్ వైఫ్ మాత్రమే కాదండోయ్, ఆవిడ కూడా ప్రముఖ వ్యాపారవేత్త అన్నమాట. తన హస్బెండ్, తన భర్త, పిల్లలు స్టార్ట్ చేసిన కంపెనీస్కి మేనేజింగ్ డైరెక్టర్ గాను, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎన్నో కంపెనీస్కి కీలక పదవులలో ఉండి కంపెనీ బాధ్యతలన్నింటినీ దగ్గరుండి చూసుకుంటూ సక్సెస్ఫుల్గా వ్యాపారవేత్తగా రాణిస్తోంది. నిజంగా వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదండి. ఈవిడ పెళ్ళైన తర్వాత కూడా ఎంబీఏ చేయడం మాత్రమే కాదు, ఆ తర్వాత యుఎస్కి వెళ్ళి కొంతకాలం పాటు అక్కడ ప్రముఖ కంపెనీస్లో మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసి మెళుకువలని, బిజినెస్లో కావాల్సిన కీలక నైపుణ్యాలని పెంపొందించుకుంది. ఇక ఆ తర్వాత ఇండియాకు వచ్చిన తర్వాతనే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ని, రియల్ ఎస్టేట్ కంపెనీస్ని స్టార్ట్ చేసి ఆ కంపెనీస్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గాను, మేనేజింగ్ డైరెక్టర్గా కీలక పదవులలో ఉండి రాణిస్తోంది. అదండి అసలు సంగతి. మొత్తానికి ఇప్పటి వరకు మనందరికీ తెలిసిన విషయాలు అక్కినేని నాగార్జున అతడి కుటుంబం గురించి అయితే తెలియని ఆశ్చర్యకరమైన విషయం అక్కినేని వెంకట్ గారి భార్య, ఏఎన్ఆర్ గారి పెద్ద కోడలు, నాగార్జున గారి వదిన ఏం చేస్తోందో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఏం చేస్తుందో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.